ఇదైతే మా అక్క చేసిందనమాట. సో అమ్మవారు, సో పూజ అయితే అయిపోయింది మా అక్క ఇప్పుడు.
కనీసం మా తమ్ముడు ఇవి పెట్టమన్నా పెట్టలేదు చూడు.
సో మా అక్క అయితే మీ పూజ అయిపోయి ఉంటే కింద కామెంట్ చేయండి. సో ఇప్పుడైతే 11:10 అవుతుంది టైం. పూజ అయితే సూపర్ అయింది మా ఇంట్లో, చాలా సూపర్ ఉన్నారు అమ్మవారు కదా. ఇది ప్లాన్ కాదు, నా చిన్నగా ఉంటాయి షార్ట్ టీ షర్ట్లు, నైట్ వేద్దామని అలా ప్లానింగ్. సో హాయ్ గైస్ అందరికీ, రేపు వచ్చేసి వరలక్ష్మి వ్రతం అనమాట. సో నేను మా అక్క అయితే మామిడాకు తీసుకొని వచ్చామన్నమాట. మామిడాకు
వాడు రాలే గైస్, నేనే తీసుకొచ్చా.
నేను లేను గాయస్, నేను ఫస్ట్ పైన పోతే పైన ఏమంటారు వాళ్ళు ఏదో వర్క్ చేస్తున్నారు, నేను తీసుకోలేదు, నేను కిందకి వచ్చేసిన. మళ్ళీ నేను బయటికి వెళ్ళినా మా అక్కవే తీసుకొచ్చింది. ఎవరైతే ఏంది పోయినాం కదా. ఇంకేమేమి తీసుకురావాలి? ఫ్రూట్స్ తీసుకురావాలి, బనానా, యాపిల్, ప్రొమగనేట్, పైనాపిల్, జామకాయ, ఇవి తీసుకొని రావాలన్నమాట. బయట అయితే ఫుల్ అంటే ఫుల్ వాన పడుతుంది.
నేను ఇవి తీసుకొచ్చా.
డబల్ టేప్ అండ్ ఇదేంటిది కోన్ అంట, కోన్ తీసుకొని వచ్చింది.
కోన్,
ఈ కోన్ ఏంది ఎట్లుంది?
ఇది రెడ్ కోన్ అనమాట, పెట్టుకోగానే పండుతుంది అంతే.
ఓకే, ఇంకా డబల్ టేప్ అంట, డెకరేషన్ చేస్తుందంట మా అక్క.
ఇదేమో డెకరేషన్.
సో హాయ్ గైస్ అందరికీ, ఈరోజు అయితే వరలక్ష్మీ వ్రతం ఆగస్ట్ 8 అనమాట.
బాగా క్లారిటీ ఉంది.
చేస్తుంది పూజ, ఎట్లా చేస్తుంది చూడండి,
డెకరేషన్ ఎలా ఉందో చెప్పండి గైస్.
సూపర్. ఇంకెంత టైం పడుతుంది అక్క?
ఇంకొక హాఫ్ అన్ అవర్ పడుతుంది డెకరేషన్కి, ఆ తర్వాత పూజ స్టార్ట్ చేద్దాం.
సో నేనైతే ఇంకా స్నానం చేయలేదు, బయటికి వెళ్ళి ఇప్పుడే అవన్నీ తీసుకొని వచ్చిన అనమాట. వాటర్ పెట్టేసుకున్నా, వాటర్ హీట్ కాగానే మనం స్నానం చేసేద్దాం. టైం అయితే 10:20 అవుతుంది గైస్. మీ ఇంట్లో అందరి ఇంట్లో పూజ అయిపోతే కింద కామెంట్ చేయండి. సో గాయస్ పూజ అయితే అయిపోయింది. ఈరోజు పూజ అయితే మా అక్క చేసింది అనమాట. సో అమ్మవారు, సో పూజ అయితే అయిపోయింది మా అక్క ఇప్పుడు.
కనీసం మా తమ్ముడు ఇవి పెట్టమన్నా పెట్టలేదు చూడు,
సో మా అక్క అయితే ఇప్పుడు మామిడాకులు పెడుతుంది.
ఎందుకంటే నువ్వు పెట్టలే కాబట్టి.
ఫ్లవర్ కింద పడ్డది.
పూజ ఎలా ఉందో చెప్పండి గాయస్, నేనే చేశాను.
మా పూజ ఎలా ఉందో కింద కామెంట్ చేయండి. మీ పూజ అయిపోయి ఉంటే కింద కామెంట్ చేయండి. సో ఇప్పుడైతే 11:10 అవుతుంది టైం. పూజ అయితే సూపర్ అయింది మా ఇంట్లో, చాలా సూపర్ ఉన్నారు అమ్మవారు కదా.
అవును సూపర్.
ఇంకెక్కడ పెడుతున్నావు మామిడాకులు?
నువ్వు పెట్టలే కదా, అందుకే నేనే దోలాడి డోర్లకి.
ఇంకెక్కడ పెడుతున్నావు అన్న నేను, ఇంకె ఏ డోర్కి పెడుతున్నావు అంటున్నా.
ఈ డోర్లు అనవా?
అయిపోయినాయి కదా, మళ్ళీ తీస్తున్నా, ఎక్కడ పెడుతున్నావు అంటున్నా.
డోర్లు ఉన్నాయి కదా,
అక్కడ పెడతావా? వెనకాల కూడా పెడతావా?
పెడతాం.
సో ఈరోజు స్పెషల్ ఏందో ఆ వీడియో కూడా మన షార్ట్స్లో వస్తుంది, చూడండి గైస్. లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ పక్కా చేసుకోండి గైస్. ఇప్పుడైతే బయటికి వెళ్ళేసి వచ్చినాం. మా అక్క అయితే బట్టలు ఆరేస్తుంది. Okay, good girl.
చూసిరా ఫ్రెండ్స్, ఇంత కష్టపడుతుంటే నేను తీస్తలే అక్క అని కూడా అంటలేదు, అడుక్కోవాలన్నమాట.
దా తీస్తుందా, ఇది పట్టుకో నేను తీస్తా, ఇది పట్టుకో నేను తీస్తా. అన్న ఒకటేసారి తీయాలి, ఎట్లా తీయాలి?
నీకు ఎలా వస్తే అలా అది. మిషన్ మాత్రం ఖరాబ్ చేయకు.
నువ్వు దీన్ని ఇటు ఇట్లా చేయకపోతే ఒకటేసారి మొత్తం వస్తుంది. నువ్వు ఇటు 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 అని అంటే ఆ మొత్తం స్ప్రెడ్ అయితే ఒకసారి రాదు.
దీనికి ఇంత పెద్ద ప్రాసెస్ ఉంటుందని నాకు తెలియదు.
అమ్మో వెళ్ళింది, ఎక్కడ పెట్టాలి?
చైర్
ఇంకా ఉన్నాయి అన్న. అయిపోయినాయి. నేనైతే ఆరేయను, నువ్వే ఆరేస్తా.
చూసిరా గైస్, ఒక్క పని కూడా చెయ్యడు.
అది కింద కూడా పడ్డది, ఇగో ఇగో కింద
ఇప్పుడు నువ్వు తీస్తేనే పడ్డది అది.
నీ టీ షర్టే అటే పడ్డాయా? ఏం కాదు, ఆరైపోయి ఇక
ఆరేద్దాం, మీరు కూడా రండి మాతో, నాతోటి ఆరేద్దాం.
వద్దాం, ఆరేద్దాం.
ఇది మా పండుగ టీ షర్ట్, ఇది వాడి షర్ట్.
వా వా ఎట్లా వేస్తున్నావు ఎందుకు? మంచిగా వేయచ్చుగా.
ఫస్ట్ ఎవరు ఎక్కడ వేయాలని అన్నీ వేసిన తర్వాత ఆరేస్తా. ఒక ప్లానింగ్, ఒక పద్ధతి, ఒక విజన్ ఉండాలి.
దీనికి ఇంతవరకు యాక్షన్ చేస్తున్నావు
నువ్వు వేస్తలేవు కదా, నేనే కదా వేసేది, నీకెందుకు?
అంతేనా?
సరే దీనికి ఇంత అవసరం లేదు కదా, నువ్వే వేసేయకు మరి.
వద్దు, సారీ, వేసుకో.
అయిపోయా.
ఏమో చెప్తున్నా, దా బయటికి రా. ఏమో చెప్తుందంట. వస్తున్నావా? Come fast. చెప్.
అంటే ఒక ప్లానింగ్, ఒక పద్ధతి అనేది ఏంటంటే, వర్షం పడ్డప్పుడు ఇక్కడ వాటర్ పడి చిల్లుతాయి అన్నమాట. కాబట్టి పెద్దవి లోపల వేసుకోవాలి, చిన్నవి బయటికి వేయాలి.
ఇగో ఇక్కడ పడితే వాటర్ కరెక్ట్గా.
అదే ప్లాన్ అన్నమాట.
ఇది ప్లాన్ కాదు, నా చిన్నగా ఉంటాయి షార్ట్ టీ షర్ట్లు, నా ఇటు వేద్దామని అలా ప్లానింగ్, అంతే ఏం లేదు.
మళ్ళీ ఇన్ని ఉన్నాయి కదా, ఏది ఎడబడితే వేసుకుంటా పోయినాం అనుకో, మళ్ళీ వర్షం వచ్చినప్పుడు దాని మీద పడితే మళ్ళీ ఉతుక్కోవాల్సి వస్తుంది.
అంతే అంటావా?
అలా.
ఓకే ఆరే,
బాయ్. చూసిన ఫ్రెండ్స్, అసలు హెల్ప్ చేయడు, waste.
good luck, all the best.
What are you doing?
Chapati. Chapati.
So ఇప్పుడైతే చపాతీ చేస్తున్నాం నైట్. కానీ ఈరోజు వరలక్ష్మి వ్రతం కదా, ఏమంటారు, ఒక పొద్దు అనమాట. Night only tiffin, no rice. So నాకైతే చపాతీ.
మా పండుగ పూజ అయితే చేయడు కానీ, పూజకి హెల్ప్ చేయడు కానీ ఒక పొద్దు మాత్రం ఉంటాడు అంట.
అవును, కానీ పెంక పెట్టాలా, ఇది తీయాలా?
పెట్టు. తెయ్యి. నన్ను ఎందుకు పర్మిషన్ అడుగుతున్నావు?
భయం అయ్యి ఇది విజిల్ తుస్సు అంటుంది, భయం అవుతుంది. అదేదక్క పెంక, ఇదేనా?
తెలియదు, తెలియదు. మమ్మీ అడుగు.
ఆగి పెడదాంలే. ట్యాప్ ఆన్ చేయి, ఆఫ్ చేయి. సో ఇప్పుడైతే చపాతీ చేస్తున్నాం. గైస్ టైం అయితే 9:40 అవుతుంది. సో మా అక్క ఏం చేస్తుందో చూపిస్తా. నా కోసం స్పెషల్ చేస్తుంది మా అక్క. అక్క happy advance happy Rakhi.
Happy Rakhi.
ఇదేందో చూసి కింద గెస్ చేసి కింద కామెంట్ చేయండి. అదేంటిదంటే మోతిచూర్ లడ్డు అనమాట.
కథ కలర్ పోయింది.
అంటే అంత పర్ఫెక్ట్గా రాదు కదా, రేపటి కోసం కాదు, రేపటి కోసం ఆల్రెడీ స్వీట్స్ కొన్నాం, బాక్స్లలో ప్యాక్ చేసి ఆల్రెడీ తీసుకొచ్చినాం. చూపిద్దామంటే అవి ఆడున్నాయి, ఇప్పుడు అంతా తీసి ఓపిక లేదు. రేపటికైతే స్వీట్స్ కొనేసినాం. స్వీట్ నాకు ఇష్టం అనమాట, ఊకంటే డైలీ తినలేము కదా, రేపు ఎట్లయినా స్వీట్ తింటాం మనం, దాంతోపాటు ఇది కూడా తినేద్దామని మా అక్కకి చెప్పిన, అయితే చేద్దామని చేస్తుంది అనమాట. సో నాకైతే నచ్చింది. అంటే ఇది ఇట్లా ఏమంటారు దాన్ని, రౌండ్స్ చేయాలి, ఇంకా రౌండ్స్ చేయలేదు.
ఏమంటారు?
కొంచెం చేతిలో పెడితే టేస్ట్ చూస్తా, బాగా కాలుతుందా?
కాలిపోతుంది. ఇది పొయ్యి మీదనే ఉందిరా.
ఫుఫ్ అంట. ఇంకా స్వీట్ పట్టిద్ది,
తక్కువ వేసిన నేను స్వీట్.
పట్టిద్ది ఇంకా
మమ్మీకి చెప్పు, తక్కువ వేసింది.
చాలే, ఎక్కువ ఎక్కువ తింటే సరిపోతుంది. నువ్వేమైనా చెప్తావా?
కొంచెం కలర్ షేడ్ అయిపోయింది, చేంజ్ అయిపోయింది.
ఏం కాదు, కలర్ టేస్ట్ మంచిగా ఉంది. సో
అంటే బూంది మారిపోయింది అనమాట.
ఏం కాదు. సో ఈరోజు బ్లాగ్ అయితే ఇంతే గైస్. రేపు రాఖీ, రేపటి బ్లాగ్ కూడా పెడతా, ఓకేనా? నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye guys, good night.